మట్టకుండలి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. అతడింకా యువకుడే. అతడి తండ్రి మాత్రం పరమలోభి. అంత పిసినారి ఎవ్వరూ ఉండరనిపించుకుంటాడు. పిల్లికి బిచ్చం పెట్టేవాడు కాదు. కొడుక్కి అలంకరించాలని మోజుపడ్డ ఆభరణాలు కూడా స్వయంగా ఆ పని నేర్చుకొని తానే తయారు చేశాడు. ఒక్కడే కొడుకు కాబట్టి ఆయన ఆ ముచ్చట తీర్చుకోలేకుండా ఉండలేకపోయాడు. అయితే ఆ పని వృత్తి వాళ్లకు అప్పగిస్తే వాళ్ళు ఊరికే చెయ్యరు కదా, కూలివ్వాలి. వాళ్ళ పనితనాన్ని బట్టి ఆభరణాలకు తగిన సొమ్ము చెల్లించాలి. అది ఇష్టం లేక తానే ఆ సొమ్ములను ఇంట్లోనే తయారు చేశాడు బ్రాహ్మణుడు. కొడుక్కి పచ్చకామెర్ల వ్యాధి వచ్చింది. వైద్యుడి ఖర్చు ఆయనకిష్టం లేకపోయింది. తనకు తెలిసిన మందులేవో ఇచ్చి తానే చికిత్స చేశాడు. ఏ వైద్యుడికి చూపించలేదు, సలహాను తీసుకోలేదు. ఏమంటే వైద్యుడు చికిత్స చేసినందుకు ఫలితం అడుగుతాడు. ఇట్లా వ్యాధి ముద్ర పెట్టాడు. ఇక ఎవరికి చూపించినా దక్కుతాడనే ఆశ కూడా లేకపోయింది. ఇక లాభం లేదని, ఎట్లాగూ దక్కడని నిరుకు చేరుకు చేసుకొని ఎవరికి చూపించినా వాళ్ళు చేయగలిగిందేమీ లేదని మృత్యుముఖంలో ఉన్న ఆ కుర్రవాణ్ణి ఇంటి ముందు వాసరాలోకి చేర్చాడాయన. ఇరుగో పొరుగో బంధువులు ఆ పిల్లాడు పోతే చూడడానికి పరామర్శకు వస్తారు కాబట్టి తన ఇంట్లో విలువైన వస్తువులు, నగలు తన కలిమి వాళ్ళెక్కడ చూస్తారో అని అట్లా బయట చావడిలో తెచ్చి ఉంచాడు తండ్రి. ఆ రోజు ఉదయ తూర్ తూర్పమే ప్రగాఢ ధ్యానం ముగించి తన అపార కరుణా దృష్టితో ఇచ్ఛాదృశ్యంగా లోకాన్ని బుద్ధ భగవానుడు వీక్షించినప్పుడు బ్రాహ్మణుడి ఇంటిలో ఈ దయనీయమైన అన్యాయం ఆయనకు కనిపించింది. మట్టకుండలిని ఆ వాసారాలో చూసినప్పుడు భగవానుడు హృదయం ద్రవించింది. బుద్ధ భగవానుడప్పుడు తన దివ్యతేజ ప్రసార కిరణాన్ని ఒక దన ఒకదాన్ని ఆ పిల్లవాడి ఉపశమనం కోసం అతడు చూసేందుకు పంపించాడు. ఆ పిల్లవాడప్పుడు దీనంగా నిర్జీవ దృక్కలతో ఇంటి పైకప్పుపై తన బలహీనమైన చూపు నిలిపి ఉంచాడు. ఎప్పుడైతే పరమ కరుణాకిరణ ప్రసారం ఆ యువకుణ్ణి సమీపించిందో అప్పుడతడు బుద్ధ భగవాన్ని దర్శించగలిగాడు. చాలా నిస్త్రాణ స్థితిలో ఉన్న బుద్ధ భగవానునికి సర్వస్వ శరణాగతి భావన చేశాడు. అతడి హృదయం నిర్వచార స్థితిని పొందింది. కొద్దిపాటి సంతోషం కూడా అతనికి లభించింది. బుద్ధ భగవానుడు పట్లనే తన ధ్యాస నిలిపి అతడు ప్రాణాలు వదిలాడు.
అతడు ఆ ఆనందలేశ ఫలితంగా వెంటనే తావత్తింస దేవలోకం చేరాడు. అట్లా స్వర్గలోకం చేరిన ఆ కుర్రాడికి తన తండ్రి పట్ల కనికరం కలిగి తన కోసం దుఃఖించవద్దని, తాను తావత్సింహ దేవలోకంలో వెంటనే జన్మించానని, వెంటనే బుద్ధ భగవానుని దగ్గరికి వెళ్ళి సందర్శించవలసిందని, ఆయనకు భిక్ష సమర్పించవలసి ఉందని, ఆయన ధర్మ ప్రబోధం వినవలసిందని తండ్రి తెలిపాడు. ఆ బ్రాహ్మణుడు తన కొడుకు తనకు చెప్పిన విధంగానే బుద్ధ భగవాన్ని దర్శించాడు. ఆయన ధర్మ ప్రబోధం శ్రద్ధగా విన్నాడు. బుద్ధ భగవానుని ధర్మోపదేశం తర్వాత తానెవరో, తానెందుకు ఇప్పుడు భగవానుణ్ణి దర్శించడానికి వచ్చాడో చెప్పాడు. అప్పుడు అక్కడ చేరిన వారిలో ఒక ధర్మ జిజ్ఞాస కలిగింది. ప్రాణావసాన సమయంలో బుద్ధ భగవానుని మనసుల్లో దర్శించి ఆయన ముందే సర్వస్వ శరణాగతి అని ధ్యానించి ప్రాణాలు వదిలితే ఇక దీక్ష స్వీకారం, భిక్ష ధర్మవలంబనం, దాన ధర్మ ప్రసక్తి లేకుండానే స్వర్ణప్రాప్తి, ఉత్తమగతులు సాధ్యమా? అట్లా జరుగుతుందా అని అక్కడ చేరిన భిక్షు సంఘం వారికి ఒక అంశకం కలగడం వల్ల బుద్ధ భగవానుడు ఆ కుర్రవాణ్ణి తేజోరూపంలో వచ్చి ఆ సందేహం తీర్చవలసిందిగా కోరాడు. ఆ యువకుడు తన స్వర్గలోక తేజోరూపంలో అక్కడ సమావేశంలో ఉన్న వాళ్ళందరికీ ప్రత్యక్ష నిదర్శనంగా ఆ సందేశం తొలగించాడు. ఇప్పటి వరకు పరమలోభిగా జీవించి ఆ తండ్రి బుద్ధబోధ ప్రభావితుడై భిక్షు ధర్మాన్ని అవలంబించి తన సంపదను ధర్మతత్వ వ్యాప్తికై వినియోగించాడు.